BRS అధినేత అలాగే మాజీ సీఎం కేసీఆర్ ఈరోజు ఏఐజీ హాస్పిటల్ కి వెళ్లారు. వైద్య పరీక్షల నిమిత్తం ఆయన హాస్పిటల్కి వెళ్లినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఆయనకి సాధారణ గ్యాస్ట్రిక్ ట్రబుల్ కి సంబంధించిన టెస్టులు మాత్రమే చేశారంట. అది కూడా డాక్టర్ నాగేశ్వరరావు రెడ్డి ఆధ్వర్యంలో కూడా కేసీఆర్ కి సిబ్బంది టెస్టులు చేసి పంపించారు. అయితే ఆయన ప్రస్తుతము ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే నార్మల్ గానే ఉంది. జస్ట్ నార్మల్ చెకప్ కోసం మాత్రమే కేసీఆర్ హాస్పిటల్ కి వెళ్లినట్లు కూడా తెలుస్తుంది. ఇప్పటికే కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ ముందు కూడా హాజరయ్యారు. మరి ఏం జరిగింది అంటే అక్కడ జరిగిన విచారణలో భాగంగా ఆయనకి ఏమైనా హెల్త్ ఇష్యూ వచ్చిందా అంటే బీపీ కానీ ఇలా ఏదైనా కానీ ప్రాబ్లం అయిందా అనే విషయంలో కూడా ఒకసారి చెకప్ చేయించుకోవడానికి కూడా వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. మరి చూద్దాం, ఆయన హెల్త్ అప్డేట్స్ అనేది మాత్రం ఆయనకైతే నార్మల్ గానే ఉందంటూ వైద్యులు చెప్తున్నారు. సో ఆయన పరిస్థితి అంతా నార్మల్ గానే ఉంది. జస్ట్ నార్మల్ చెకప్ మాత్రమే ఎవ్రీ మంత్ చేయించుకునే విధంగా కూడా కేసీఆర్ చెకప్ చేయించుకుంటున్నారు.